హలో అండి, welcome to Sukkusiva vlogs. నేను మీ సుకన్య. బిగ్ బాస్ హౌస్లో అయితే మెగా చీఫ్ కోసం టాస్క్ అయితే జరుగుతుంది. ఒక 5 మ్యానిక్యూన్స్ ఉంటాయి. వాటికి ఒక్కొక్కరి నేమ్తో పైనుంచి బిగ్ బాస్ వాళ్ళు ఒక టీ షర్ట్ పంపిస్తారన్నమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నిఖిల్ అనుకోండి, నిఖిల్ టీ షర్ట్ పంపిస్తారు. ఆ టీ షర్ట్ని ఎవరు అందరూ కొట్టుకోవాలన్నమాట. అంతా లాక్కొని పీక్కొని ఆ టీ షర్ట్ని చించకుండా అక్కడ ఒక బాక్స్లో వేసి అప్పుడు ఆ మ్యానిక్వీన్కి ఎవరు టీ షర్ట్ అయితే తగిలిస్తారో ఫైనల్గా ఎవరిదైతే ఉంటారో, అంటే 5 మ్యానిక్వీన్స్కి 5 టీ షర్ట్స్ ఎవరివైతే ఉంటాయో వాళ్ళు మెగా చీఫ్ కంటెండర్కి పోటీదారులు అన్నమాట. సో ఇక్కడ ఆ టాస్క్ జరుగుతూ ఉంటుంది. ఫస్ట్ అయితే ప్రేరణ టీ షర్ట్ వేస్తే అది చించేస్తారన్నమాట. తర్వాత మళ్ళీ పృథ్వీది వేస్తారు. సో ఇక్కడ పృథ్వీ టీ షర్ట్ వేసినప్పుడు పృథ్వీని మెగా చీఫ్ చేయడానికి నిఖిల్ హెల్ప్ చేస్తాడు. అంటే వాళ్ళ అమ్మ చెప్తుంది కదా, పృథ్వీ వాళ్ళ అమ్మ వచ్చినప్పుడు నిన్ను నేను హౌస్లో మెగా చీఫ్గా చూడాలనుకుంటున్నాను, బట్ నీకు ఎవరు సపోర్ట్ చేయట్లేదు, నువ్వైతే నాకు చూడాలని ఉంది అని చెప్పి వాళ్ళ అమ్మ చెప్పినప్పుడు నిఖిల్ అది గుర్తుపెట్టుకొని, అరే నేను నీకు హెల్ప్ చేస్తాను, నాకు వచ్చిన అవకాశాన్ని నేను నీకు ఇస్తాను, నువ్వు టాస్క్ ఆడు నేను ఆడతాను, బట్ నీ టీ షర్ట్ని సేవ్ చేసే ఛాన్స్ కనుక నాకు వస్తే నేను ఖచ్చితంగా నీకు హెల్ప్ చేస్తాను అని చెప్పేసి నిఖిల్ మాటిస్తాడు. అదే టైంలో ఇంకా పృథ్వీకి సంబంధించిన టీ షర్ట్ వస్తుంది. సో అప్పుడు నిఖిల్, విష్ణుప్రియ, పృథ్వీ వీళ్ళంతా ఆ టీ షర్ట్ని సేవ్ చేయాలని చూస్తుంటే మధ్యలో యష్మి మాత్రం దాన్ని పాడు చేయాలని చూస్తుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ ఎవరితో పని లేకుండా నీ గేమ్ నువ్వు ఆడని చెప్పేసి ఏదైతే ఎక్స్ హౌస్ మేట్స్ కానీ వాళ్ళ నాన్న కానీ చెప్పాడో, సో ఇండివిజువల్ గేమ్ ఆడదాం అనేసి ఆ అమ్మాయి ఫిక్స్ అయ్యి ఇట్లా చేస్తూ ఉంటుంది. ఈ క్రమంలో నిఖిల్కి యష్మికి పెద్ద రచ్చ అన్నమాట, ఇద్దరు బాగా తోసుకుంటారు. సో అక్కడ నిఖిల్కి పృథ్వీకి హెల్ప్ చేయడానికి విష్ణుప్రియ ఇక్కడ యష్మిని లాగి కింద దోసేస్తుంది అన్నమాట. సో ఈ ప్రాసెస్లో విష్ణుకి యష్మికి, నిఖిల్కి యష్మికి, అవినాష్కి తేజకి ఇట్లా ఫుల్ గొడవలు అయితే జరగబోతున్నాయి. సో ఇప్పుడు చీఫ్ టాస్క్ అయితే జరుగుతుంది కాబట్టి నెక్స్ట్ ఎవరెవరు విన్ అయ్యారు అనేది నేను నా నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేస్తాను. వీడియో నచ్చుంటే కనుక ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye.